సార్, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ys avinash reddy గారి బెయిల్ రద్దు చేయమని కోరుతూ సిబిఐ వారు హైకోర్టులో అయితే కౌంటర్ దాఖలు చేయడం జరిగింది. ముఖ్యంగా అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు బయట ఉంటే మిగిలిన నిందితులను అయితే బెదిరించే ప్రమాదం ఉంది, వాళ్ళ ప్రాణాలకే రక్షణ లేనటువంటి పరిస్థితి. కాబట్టి అవినాష్ రెడ్డి లాంటి వారు లోపల ఉంటేనే వీళ్ళందరికీ రక్షణ ఉంటుందని హైకోర్టుకి తేల్చి చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసి 13వ తారీఖున తీర్పు చెప్తామని కూడా తెలపడం జరిగింది. మరి కేసులో ఈ నెల 13వ తారీఖున అవినాష్ రెడ్డి గారి బెయిల్ ఏమన్నా రద్దయ్యే అవకాశాలు ఉందా? ఒకవేళ రద్దు అయితే రాష్ట్ర రాజకీయాలు ఏ విధంగా మారబోతున్నాయని మీరు అనుకుంటున్నారు?
అవినాష్ రెడ్డి గారి బెయిల్ తీర్పు ఆయన గతంలో తెలంగాణ హైకోర్టుకి ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుని సుప్రీంకోర్టు కూడా హైదరాబాద్ హైకోర్టుకి అంటే ఇతర రాష్ట్రానికి బదిలీ చేయటం జరిగింది. అందువలన ఆయన మీద నిందితుడిగా పేర్కొంటూ గత సంవత్సరం అవినాష్ రెడ్డి గారిని కూడా ఆ కేసులో నేరంలో సంబంధం ఉందని చెప్పి ఆరోపణ చేశారు. ఈ ఆరోపణ చేసిన దరిమిల అవినాష్ రెడ్డి గారు అక్కడ యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేశారు. ఆ యాంటిసిపేటరీ బెయిల్ తెలంగాణ హైకోర్టులో సుదీర్ఘమైన వాదోపవాదనలు జరిగినాయి. ఈ యొక్క యాంటిసిపేటరీ బెయిలు అన్ని రోజులు అంటే 4 రోజులు తెలంగాణ హైకోర్టులో జరగటం ఒక మర్డర్ కేసులో కానీ ఇంకొక కేసులో కానీ మన భారతదేశ న్యాయ వ్యవస్థలో అన్ని రోజులు 4 రోజులు వాదనలు జరగటం అనేది ఒక చారిత్రాత్మకమైన న్యాయ సంఘటన. దాన్ని రద్దు చేయాలని చెప్పి ఎవరైతే ఉన్నారో వివేకానంద రెడ్డి గారి కుమార్తె సుప్రీంకోర్టులో ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో అవినాష్ రెడ్డి గారిని సిబిఐని ప్రతివాదులుగా చూపిస్తూ ఒక పిటిషన్ వేశారు. ఆయన Telangana high court bail anticipatory bail ముందస్తు బెయిలు ఇవ్వటం సమంజసం కాదు, నేరారోపణ అతని మీద సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి ఆ యొక్క బెయిల్ని రద్దు చేసి అతన్ని కటకటాల వెనకమాల పెట్టాలని చెప్పి, లేని పక్షంలో ఆ నేరంలో సంబంధించిన సాక్షుల్ని అలాగే ఎవిడెన్స్ని తారుమారు చేసే అవకాశం ఉందని చెప్పి సునీత గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయటం జరిగింది. దాని మీద సుప్రీంకోర్టులో సిబిఐ కోర్టు వాళ్ళు కూడా కౌంటర్ వేశారు. అలాగే అవినాష్ రెడ్డి గారు కూడా కౌంటర్ వేశారు. ఇప్పుడు విశేషం ఏంటంటే dastagiri గారు అప్రూవల్గా చేరి మేము వివేకానంద రెడ్డి గారిని మర్డర్ చేశాము గొడ్డలతో, ఆ గొడ్డలో ఎవరెవరు సంబంధం ఉందో, ఏ యొక్క సంఘటనలు జరిగినాయో అవన్నీ కూడా అప్రూవల్గా ఆయన స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఆ స్టేట్మెంట్ దరిమిల అతని మీద అతను ఏం చెప్తున్నాడంటే, నన్ను అక్రమ కేసుల్లో నిర్బంధించి నన్ను పోలీస్ జైల్లో కూడా తదుపరి పెట్టారని చెప్తున్నాడు. అలాగే అతను బెయిల్ మీద వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు అతని యొక్క జీవితానికి, అంటే అతని యొక్క లైఫ్కి థ్రెట్ ఉందని, అది అవినాష్ రెడ్డి గారి మనుషుల ద్వారా ఆయన ద్వారా ఉందని చెప్పి ఆయన ఆరోపణ చేస్తూ తెలంగాణ న్యాయస్థానాన్ని ఆ యొక్క యాంటిసిపేటరీ బెయిల్ని రద్దు చేయాలని చెప్పి కోరటం జరిగింది. కాబట్టి ఈ ఇరుపక్షాల వాదనలో విన్న తర్వాత న్యాయమూర్తి గారు ఒక ప్రశ్న స్పందించారు. ఏమండి, మీరు యాంటిసిపేటరీ బెయిల్ ఇస్తే మీరు దీని మీద సుప్రీంకోర్టులో ఎందుకు మీరు ఛాలెంజ్ చేయలేదు అని అడగటం జరిగింది. వారు సిబిఐ న్యాయవాదులు ఏం చెప్పారంటే, మేము అనుమతులు తీసుకుని సిబిఐ యొక్క అధికారుల యొక్క అనుమతులు తీసుకుని సుప్రీంకోర్టులో మేము ఈ బెయిలు ఏదైతే తెలంగాణ న్యాయమూర్తి వారు ఇచ్చిన యాంటిసిపేటరీ బెయిలు ఆర్డర్ని రద్దు చేయమని కోరే లోపలే సిబిఐని పార్టీగా చేసి, అవినాష్ రెడ్డి గారిని పార్టీగా చేసి సుప్రీంకోర్టులో ఆయన యొక్క కుమార్తె సునీత గారు క్యాల్కులేషన్ వేశారు. కాబట్టి మాకు వేసే అవకాశం వచ్చే లోపలే ఆవిడ వేశారు కాబట్టి దాంట్లో కంటెస్ట్లో ఉంది, సుప్రీంకోర్టు పరిశీలనలో ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ తరుణంలో మూడో వ్యక్తి అయినా అందుట్లో ఒక ముద్దాయి అయిన dastagiri గారు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించి ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు సాక్షుల్ని ప్రభావితం చేశారు, బెదిరించడం జరిగింది. ఆ బెదిరింపుల వలన ఇంకా సాక్షుల్ని బెదిరించే అవకాశం ఉన్నది. అలాగే ఈ యొక్క సాక్ష్యాధారాలన్నింటి కూడా తారుమారు చేసే అవకాశం ఉన్నది. ఆయన కటకటాలు పాలు చేయటమే కరెక్టు, లేని పక్షంలో సాక్షులందరూ కూడా భయాందోళనకు గురయ్యే అవకాశం ఉన్నది. నేను అప్రూవర్గా మారాను కాబట్టి నాకు కూడా ప్రాణరక్షణ ఆయన ద్వారా ఉన్నదని చెప్పి ఆయన ఒక భయాందోళనతో ఒక ఆరోపణ చేసి న్యాయస్థానంలో ఆశ్రయించడం జరిగింది. ఇరుపక్షాల వాదన విన్న తర్వాత న్యాయమూర్తి గారు ఈ యొక్క తీర్పుని, అంటే బెయిల్ క్యాన్సిల్ చేయాలా, ఇచ్చిన బెయిల్ తెలంగాణ న్యాయమూర్తి గారు న్యాయస్థానం ఇచ్చిన బెయిల్ని అలాగే ఉంచాలా అనేది మన 13వ తారీఖున మన తేటతెల్లం అవుద్ది. ఈ లోపల దాని మీద మనం ఏ విధమైన వ్యాఖ్యానాలు ఎవరు కూడా చేయకూడదని కూడా నేను చెప్తున్నా.
సార్, ఇదే కేసుకు సంబంధించి మరి అవినాష్ రెడ్డి గారి వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు వివేకా గారి కుమార్తె సునీత గారి పైన, ఆమె భర్త రాజశేఖర రెడ్డి గారి పైన, అలానే dastagiri పైన కూడా కేసు బనాయించినటువంటి పరిస్థితి. మరి దానికి సంబంధించి కూడా కోర్టు వారికి ఏదో తీర్పు చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. వారి విషయంలో అసలు ఏమని జరిగింది సార్?
ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు కేసు ఇలా ఉండగా వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు విచారణ తెలంగాణ న్యాయస్థానం పరిధిలో జరుగుతుండగా అసలు సునీత గారు, సునీత భర్త గారే ఆయన తండ్రి, ఆమె యొక్క తండ్రిని చంపారని చెప్పి అభియోగం మోపారు. ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్లే మోపారు. అవన్నీ కూడా ఆరోపణలే. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారి మీద కూడా ఆరోపణే, ఆయన మర్డర్ చేశారని ఆరోపణ. నిజ నిర్ధారణ జరిగి న్యాయస్థానం తీర్పు ఇచ్చే వరకు వాళ్ళు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అంతే తప్ప వాళ్ళు న్యాయస్థానం నువ్వే చేసావని దోషి అని చెప్పి తీర్మానం చేసే వరకు అతను విక్టిమ్, అతను అక్యూజేషనే. కాబట్టి నేరారోపణ ఎదుర్కొంటున్నాడు. నేరారోపణ రుజువు అయ్యే వరకు అతను ముద్దాయి కాదు. అలాగే సునీత గారి మీద, ఆమె భర్త మీద చేసిన ఆరోపణలు కూడా రుజువు అవనంత కాలం అవి కూడా ఆరోపణలే. కాబట్టి ఇది కౌంటర్ బ్లాస్ట్గా మా మీద పెట్టారు. ఆయన చేసిన ఈ ఘోర అకృత్యాన్ని తప్పించుకుంటానికి మా మీద కేసు బనాయించారని వారు ఆరోపిస్తున్నారు. అది
సార్, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు స్వయానా షర్మిల గారు ఈరోజు కడపలో ఎవరైతే వివేకానంద రెడ్డి గారిని చంపారో ఆ హంతకులకే జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చి వారిని హంతకులనే ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి మాట్లాడారు. స్వయంగా అవినాష్ రెడ్డి ముద్దాయి అని చెప్పి కూడా ఈరోజు కన్ఫర్మ్ చేశారు. మరి దీనికి సంబంధించి అసలు ఏం జరుగుతుంది సార్?
ఆవిడ కన్ఫామ్ చేయలేదు. ఆవిడ ఏం చెప్పింది, సిబిఐ వాళ్ళు విచారణలో సాక్ష్యాధారాలు, సాక్షులు అందరూ కూడా అవినాష్ రెడ్డి గారి మీద ఆరోపణలు ఎక్కుపెట్టారు. కాబట్టి ఈ ఆరోపణలు రుజువు అయ్యేంత వరకు, ఆయన నిర్దోషత్వం తేలే వరకు అటువంటి వ్యక్తులకి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ టికెట్ ఇవ్వటం సమంజసం కాదనేది క్వశ్చన్ చేశారే కానీ షర్మిల గారు ఆయనే మర్డర్ చేశాడనే పదం ఎక్కడా వాళ్ళ. కాబట్టి ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి నిజ ప్రవర్తన అలాగే నిర్దోషిగా న్యాయస్థానం నుంచి బయటకు వచ్చే వరకు ఆయన టికెట్ కానీ అలాగే ఇంకోటి ఇంకోటి కానీ రాజకీయంగా ఒక పెద్ద పదవుల్లో ఆయన్ని నిలబెడితే కూడా కరెక్ట్ కాదనేది ఆవిడ అభిప్రాయం తప్ప వేరే ఆరోపణలు ఏమి కాదు. అవి నిజంగా నువ్వే మర్డర్ చేసావని అన్నా. కాబట్టి ఆరోపణలు ఉన్నాయి, సిబిఐ వాళ్ళు అలాగే సాక్ష్యాధారాలు, అక్కడ సంఘటనలు అవన్నీ కూడా అతని మీద ఆరోపించబడుతుంది. కాబట్టి అతను మర్డర్ చేశాడనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ యొక్క వ్యక్తిని ఒక నిందితుడిగా చూపించారు. కాబట్టి సిబిఐ వారు అటువంటి నిందితుడిని అక్యూజ్డ్గా చూపించినప్పుడు వారికి టికెట్ ఇవ్వటం సమంజసం కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన యొక్క చెల్లెలు షర్మిలారెడ్డి గారు ప్రశ్నించడం జరిగింది. అది కూడా దాంట్లో కూడా ఒక నిర్దేశకమైన ఒక ఆలోచన ఉన్నది. ప్రజలకి నిజ ప్రవర్తన చూపించాల్సిన అవసరం ఉన్నది. ఆయన టికెట్ ఇవ్వటం కూడా కరెక్ట్ కాదనేది షర్మిల గారి వాదన.
ఒకవేళ అవినాష్ రెడ్డి గారు ఈ కేసులో ముద్దాయిగా కనుక తేలితే ఆయన ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హత ఉంటుందా సార్?
ముద్దాయిగా తేలటం అనేది ఈ యొక్క ఆరోపణలు ముందు అరెస్టే కానప్పుడు ముద్దాయిగా తేలాలంటే ఈ యొక్క న్యాయ ప్రక్రియలో సాక్షులందరూ విచారించి ఆ సాక్ష్యాధారాలన్నింటినీ కూడా పరిశీలించిన తర్వాత తీర్పు ఇచ్చిన తర్వాతే అతను ముద్దాయా కాదా నిర్దోషాన్ని తేలుద్ది. కాబట్టి ఆ ముద్దాయి అవన్నీ కూడా తేలాలి అంటే ఆయన మీద అసలు ఛార్జ్ షీట్ వేయటం కానీ ఇంకోటి ఇంకోటి కానీ, లేదంటే అతను కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యాడని కానీ సిబిఐ వాళ్ళు ఇంత మట్టుకు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. సిబిఐ వాళ్ళు సక్రమమైన పద్ధతుల్లో వారి యొక్క ఆలోచన విధానం కానీ వాళ్ళ యొక్క చర్యలు కానీ అవినాష్ రెడ్డి గారి మీద సరైన చర్యలు తీసుకోలేదని సర్వత్రా వ్యాపించి ఉంది.